Welcome to ETV. నేను మీ నిర్మల. మరి మనకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న కోర్టులో హాజరు కావడం కూడా జరిగింది. ఈ కోర్టులో ఎందుకు హాజరయ్యారు అనే విషయం పైన చాలా మందికి కొన్ని అనుమానాలు. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఓటుకు నోటు కేసులోనే తను హాజరయ్యారా అంటే ఆ ఒకటే కాదు, ఇంకా ఉన్నాయి. హాజరైనప్పుడు కూడా అక్కడ ఏం జరిగింది అంటే కూడా కోర్టులో నిన్న తన స్టేట్మెంట్ అంతా కూడా మరి న్యాయస్థానం అక్కడ తన స్టేట్మెంట్ ని రికార్డ్ చేసుకొని పంపించడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళారు అనడానికి కూడా మీకు ఒక వీడియో ప్లే చేసి చూపిస్తున్నాను.
హరీష్ ఇట్రా.
విషయంలోకి వెళ్తే ఏంటి, ఎందుకు రావాల్సి వచ్చింది కోర్టుకి, ఏ అంశాలు చూసుకున్నట్లయితే నేషనల్ హెరాల్డ్ కేసులో సీఎం రేవంత్ రెడ్డి యంగ్ ఇండియా సంస్థకు విరాళాలు ఇస్తే పదవులు ఇప్పిస్తానని రేవంత్ రెడ్డి ప్రలోభ పెట్టాడని ఛార్జ్ షీట్ లో పేర్కొన్న ఈడీ. మరి ఈడీ అయితే ఛార్జ్ షీట్ లో పేర్కొన్నారంట, విరాళాలను అంటే యంగ్ ఇండియా సంస్థలకు విరాళాలు ఇస్తే పదవులు ఇప్పిస్తానని కూడా తను ప్రలోభ పెట్టినట్టుగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకుడు పవన్ బన్సల్, దివంగత నేత అహ్మద్ పటేల్ పేర్లను కూడా ఛార్జ్ షీట్ లో చేర్చినట్లు తెలుస్తుంది ఈడీ అయితే. మరి అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ కు చెందిన 2000 కోట్ల ఆస్తులను కాజేయడానికి, అంటే ఇక్కడ మీకు పాయింట్ అర్థమవుతుందా? అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ కు చెందిన అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ కు చెందిన 2000 కోట్ల ఆస్తులను కాజేయడానికి కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ యంగ్ ఇండియా సంస్థను ఏర్పాటు చేశారని తెలిపిన ఈడీ. అంటే వాళ్ళ విచారణలో కూడా వెల్లడైనట్టుగా తెలుస్తుంది. వాళ్ళు యంగ్ ఇండియా సంస్థను ఒకటి ఏర్పాటు చేశారు, ఎందుకు అంటే ఈ 2000 కోట్ల ఆస్తులను కాజేయడానికి వాళ్ళు ఈ సంస్థను ఏర్పాటు చేసినట్టుగా ఈడీ విచారణలో తేలినట్టుగా కూడా వాళ్ళు ఛార్జ్ షీట్ పేర్కొనడం కూడా జరిగింది. యంగ్ ఇండియా సంస్థ ఏర్పాటుకు 2019 నుండి 2022 మధ్యలో విరాళాల రూపంలో డబ్బులు వసూలు చేసి పదవులు ఇప్పిస్తామని రేవంత్ రెడ్డి ప్రలోభ పెట్టాడని ఛార్జ్ షీట్ లో పేర్కొన్నారు ఈడీ సంస్థ అయితే. మరి చూసాం కదా, 2019 నుండి 2022 మధ్యలో విరాళాల విరాళాల రూపంలో డబ్బులు వసూలు చేసి పదవులు ఇప్పిస్తామని కూడా చెప్పి ప్రలోభ పెట్టారట. మరి సాక్షులను విచారించిన తర్వాతనే రేవంత్ రెడ్డి పేరును ఛార్జ్ షీట్ లో చేర్చామని, అంటే ఇక్కడ సాక్షులను కూడా విచారించినాకే అక్కడ ఛార్జ్ షీట్ లో పేర్కొనడం జరిగింది. మరి సీఎం పేరు అందులో ఛార్జ్ షీట్ లోకి వస్తుంది అంటే అంత ఈజీగా ఎవరు చేర్చరు కదా. అందులో ఈడీ సంస్థ అనేది చాలా ఎంక్వైరీ మొదలు పెట్టిన తర్వాతే, విచారణలన్నీ పూర్తయిన తర్వాతే దేని మీదైనా యాక్షన్ తీసుకుంటుంది. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మిగతాది కూడా విచారణలో రేవంత్ రెడ్డి మరియు ఇతర కాంగ్రెస్ నాయకులు సూచనల మేరకే విరాళాలు ఇచ్చామని సాక్షులు తెలియజేశారని స్పష్టం చేసిన ఈడీ. ఇక్కడ మనకేమర్థమైంది? సాక్షులు ఏం చెప్పారు విచారణలో? వాళ్ళు ఏం చెప్పారు? రేవంత్ రెడ్డి మరియు ఇతర కాంగ్రెస్ నాయకులు, అంటే ఆ ఇతర కాంగ్రెస్ నాయకులు ఎవరు అనేది కూడా బయటపడబోతుంది మెయిన్ గా. మరి ఇక్కడ స్పష్టంగా సాక్షులే చెప్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఎవరు నిందలు వేయరు కదా ప్రజలైతే. మరి అలాంటప్పుడు రేవంత్ రెడ్డి గారితో పాటు ఇతర కాంగ్రెస్ నాయకుల సూచనల మేరకే, వాళ్ళు చెప్పిన విధానంగానే, వాళ్ళు మాట్లాడిన మాటలకే, వాళ్ళు మాకు ప్రలోభ పెట్టడం వల్లే మేము విరాళాలు ఇచ్చామని సాక్షులు తెలియజేశారని స్పష్టం చేసింది ఈడీ మెయిన్ గా. ఎందుకంటే ఇక్కడ దొంగ దొరికిపోయింది అన్నట్టుగా ఉంది. అందుకే ఓటుకు నోటు దొంగ అని కూడా పేరు పడవచ్చు. అంటే రాష్ట్ర సీఎం గారిని మాట అంటున్నానని తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే గతంలో తన మీద ఉన్న కేసులన్నీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాను. ఈ రోజున కూడా మరి చాలా వరకు చాలా వ్యాఖ్యలు వినపడ్డాయి మనకి. హైడ్రా మొదలు పెట్టినప్పటి నుంచి కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టి హైడ్రా అని, మూసి సుందరీకరణ అని చెప్పి, హైదరాబాద్ డెవలప్మెంట్ అని చెప్పి, ఇప్పుడు కొత్తగా చూసుకున్నట్లయితే అందాల భామల పోటీలు అని చెప్పేసి తీసుకురావడం కూడా జరిగింది. మిస్ వరల్డ్స్, ఆ మిస్ వరల్డ్ అంటే కొంతమంది కొన్ని వ్యాఖ్యలు పెడుతున్నారు. ఆ మిస్ వరల్డ్స్ కి మొత్తం కూడా సీఎం రేవంత్ రెడ్డే మరి వాళ్లకు గైడ్ ఏమో అని. అంటే ఇది నేనంటున్న మాట కాదు, ప్రజలే అంటున్నారు. మీరు కూడా చూడొచ్చు కామెంట్లన్నీ కూడా సోషల్ మీడియాలో. ఇప్పుడు కొత్తగా ఏంటి అంటే కూడా మరి ఈ విచారణలో కూడా ఈడీ తేల్చిన ఈ ఇంత 2000 కోట్ల స్కామ్ అనేది అది మామూలు విషయం కాదు. యంగ్ ఇండియా సంస్థని ఏర్పాటు చేసి మొత్తము ప్రజలను అందరినీ కూడా ప్రలోభ పెట్టే ప్రయత్నంలో ఉండి 2000 కోట్ల నిధులను వాళ్ళు కొల్లగొట్టాలని చూస్తున్నారు అనేది కూడా ఈడీ విచారణలో తేలింది. కాబట్టి నిన్న ఆ విచారణలో భాగంగానే మరి మన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారైతే కోర్టులో హాజరవ్వడం జరిగింది. ఆ కోర్టులో కూడా తను ఒప్పుకున్నది ఏంటి అంటే, నాకేం తెలీదు, నేను ఏ నేరం చేయలేదు, ఏ నేరంతో నాకు సంబంధం లేదు, వాళ్ళు చెప్పేవన్నీ కూడా అబద్ధాలే. అంటే అక్కడ సాక్షులు చెప్పేవి అబద్ధాలే, ఈడీ సంస్థ చెప్తున్నది అబద్ధాలే, పోలీసులు చెప్తున్న ప్రతిదీ కూడా అబద్ధమే, నా మీద అన్ని కల్పించి చెప్తున్నారు, నాకు ఎలాంటి సంబంధం లేదని అక్కడ స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోవడం కూడా జరిగింది.
అంటే దీన్ని ఏ విధంగా తీసుకోవాలి అనేది ఇప్పుడు కోర్టు అయితే విచారణ మొదలుపెట్టింది. ఎందుకంటే ఈ స్టేట్మెంట్ అంతా కూడా రికార్డ్ చేసుకోవడం జరిగింది. ఆ రికార్డుని దృష్టిలో పెట్టుకొని ఎంక్వైరీ మొదలుపెట్టి మరి విచారించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మళ్ళా వచ్చే నెల అంటే జూన్ 12వ తారీఖుకి విచారణను మరి అక్కడికి పోస్ట్ పోన్ చేయడం కూడా జరిగింది. అంటే వాయిదా వేసింది కోర్టు అని అయితే చెప్పుకోవచ్చు. వాయిదా వేసింది కోర్టు అంటే కూడా 12వ తారీఖున కూడా మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు కోర్టుకు రాబోతున్నారు. మరి ఆ లోపల కూడా ఇంకా సాక్షులు ఉన్నారు కాబట్టి ఆ సాక్షులను కూడా విచారించే అవకాశం ఉంది. ఇంకా కొన్ని విషయాలు బయటికి తీసుకొచ్చే ఆ అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు కొంతమంది కాంగ్రెస్ నేతలు ఉన్నారు. ఇంకా సాక్షులే చెప్తున్నారు కదా మనకి. అంటే ఇంకా కొంతమంది నాయకులు కూడా వాళ్ళు చెప్పిన మాటల్ని బట్టి వాళ్ళ సూచనల మేరకే మేము ఇక్కడ ఇచ్చాము విరాళాలు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే వాళ్ళ సూచనలు ఉన్నాయంటే అందులో భాగం వాళ్ళకు కూడా ఉన్నట్టే కదా. ఆ కాంగ్రెస్ నాయకులు ఎవరు అనేది కూడా వాళ్ళను కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నంలోనే ఉంది ఈడీ అని చెప్పొచ్చు. మరి ఈ ఈడీ డిపార్ట్మెంట్ తలుచుకుంటే వాళ్ళు బయట పెట్టను అంటూ ఏమీ లేవు. కాబట్టి ఇప్పుడు ఈడీ దృష్టికి తీసుకెళ్లడంతో ఇందులో నేరస్తులు ఎవరు అనే ప్రయత్నంలోనే ఈడీ దృష్టి సారించి గట్టిగా దర్యాప్తు కొనసాగిస్తూ ఉంది. అలాగే కోర్టు కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంది. ఆ రికార్డును దృష్టిలో పెట్టుకొని జూన్ 12వ తారీఖున మరి వాయిదా పడింది కాబట్టి ఆ రోజున కోర్టు ఏం తీర్పునియ్యబోతుంది అనే అంశంపై అందరం కూడా ఉత్కంఠంగా ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉందని మా హిట్ టీవీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.